రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఈ దాదాపు ఒక సంవత్సరం పది నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా ఏమవుతుందిలే అని చెప్పేసేసి మమ్మల్ని ఏం చేస్తారులే అన్నట్టు ప్రభుత్వంలో ఉన్నాం కదా ఏమైనా చేసేయవచ్చు అని చెప్పేసేసి విచ్చలవిడిగా దుర్మార్గంగా ఇంత దారుణంగా ఎప్పుడూ లేదు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది, ఇన్నేళ్లలో ఎప్పుడు లేని పరిస్థితి ఇది. ఏ రాష్ట్రంలోనూ లేదు, లేకుండా లేని పరిస్థితి ఇది. ఇంత దుర్మార్గం. క్వశ్చన్ చేసిన వాళ్ళను తన ప్రభుత్వాన్ని, ప్రభుత్వం జరుగు ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలను ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇంటి పైన పడి వాళ్ళపైన దుర్మార్గంగా దాడి చేపించే కార్యక్రమం, పెట్రోల్ బాంబులతో వేపించే కార్యక్రమం ఇంత దుర్మార్గంగా ఇంత విచ్చలవిడిగా నిజంగా కూడా ఎప్పుడు ఎప్పుడు చూసిండరు ప్రజలు కూడా ఎప్పుడు చూసిండరు. చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు సార్లు అయిన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అప్పుడు కూడా లేని సంస్కృతి ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. అంటే సామాన్య మానవులు బ్రతికే పరిస్థితే లేని పరిస్థితి కనపడుతోంది. సో ప్రతిపక్షాలు అనేటి భయపడిపోయే విధంగా వాళ్ళందరినీ కూడా ఇంత దుర్మార్గంగా చేస్తున్న పరిస్థితి గతంలో ఎప్పుడూ లేని పరిస్థితి. సో కొత్త సంస్కృతిని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలు జరిగిన పరిస్థితి. సో ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసేసి జరుగుతున్న ఈ ఇంత దుర్మార్గమైన దీనికి తప్పకుండా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మాజీ ఎమ్మెల్యేలను, చిన్న స్థాయి వాళ్ళను కూడా కాదు, మాజీ ఎమ్మెల్యేలను వాళ్ళపైన దాడి చేయడమే కాకోకుండా
మాజీ మంత్రులు.
మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజని, మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు,
రోజా.
రోజా అందరిపైన ఈ రకంగా చేస్తూ ఉంటే నిజంగా కూడా ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు. మరి వేరే వాళ్ళపైన బురద చల్లే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజారెడ్డి రాజ్యాంగం, ఇంకొకటి రాజ్యాంగం అని చెప్పేసేసి ఏమీ చేయకపోయినా గత ప్రభుత్వం పైన నిందలు వేసి బురద చల్లే కార్యక్రమం గతంలో చేసిన పరిస్థితి మనం చూసినాం. సో ఇంత దుర్మార్గంగా ఎప్పుడు లేని పరిస్థితి. సో దానికి సంబంధించి తిరుమల తిరుపతికి సంబంధించి ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతి దెబ్బ దెబ్బతినే తీసే విధంగా ఈ రకంగా అంతా కూడా వ్యవహరించిన కార్యక్రమం నిజంగా కూడా ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు, హిందువులందరూ కూడా బాధపడుతున్నారు. వాళ్ళ మనోభావాలన్నీ కూడా దెబ్బతినే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రో మొదటి రోజే మొదటిసారి టీటీడీకి తిరుమలకు వచ్చి ఈ రకంగా అభియోగాలు చేసి ఆ అభియోగాలను ప్రూవ్ చేసి అందరి అందరినీ కూడా లోపల జైల్లో వేసేయాలా, వాళ్ళందరిపైన కక్ష సాధింపుగా చేసే కార్యక్రమం అంతా కూడా చేయాలన్న ఉద్దేశంతో ఈ ఈ రకంగా ప్రచారం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. సో వాళ్ళు అదే కాకోకుండా సొంత సిట్టు వేసి సొంత మనుషులతో సొంతంగా ఏ అయితే ఎవరైతే టీటీడీకి అనుకూలంగా ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళందరితో వేసి వీళ్ళందరినీ ఇరికిచ్చే కార్యక్రమం చేసిన పరిస్థితి కూడా చూడడం జరిగింది. ఏదో మా వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసినందువల్ల సుప్రీంకోర్టు ఒక సిట్టు వేస్తే ఆ సుప్రీంకోర్టు కూడా ఆ సిట్టు కూడా చాలా కాలం పాటు అందరినీ ఎంక్వైరీ చేసి విచారణ చేసి అన్ని ల్యాబ్ ల్యాబ్ మైసూర్ ల్యాబ్ అయితేనేమి, ఢిల్లీ ల్యాబ్ అయితేనేమి, ఈ ల్యాబుల్లో అంతా కూడా రిపోర్ట్లు తెప్పించుకొని ఆ రిపోర్టు సబ్మిట్ చేస్తే వీళ్ళు అభియోగం చేసినట్టుగా జంతు కొవ్వు, చేప నూనె ఇవన్నీ ఏమీ కలపలేదు. ఎప్పటి నుంచి ఎప్పుడు కూడా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, దానికంటే ముందు విచారణ చేసినా కూడా అట్లే ఉంటుంది. ఎవరైనా కూడా ఎవరికైనా కూడా భక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. దేవుడికి చేసే ప్రసాదాలలో, దేవుడికి చేసే నైవేద్యాలలో ఇలా చేయాలని ఎవరికీ ఉండదు. సో ఆ రకంగా ఊరికే అభియోగాలు చేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలన్న ఉద్దేశంతో చేసిన పరిస్థితి మనం చూసినాం. సో తన తన సిట్టు వాళ్ళతో చేపించింటే వీళ్ళందరినీ కూడా మొత్తం అందరినీ కేసులు బుక్ చేసి లోపల ఇచ్చే కార్యక్రమం జరిగిండు. సుప్రీంకోర్టు సిట్టు విచారణతో బయట బట్టబయలైన పరిస్థితి అన్నమాట. సో జంతు కొవ్వు లేదు, చేప నూనె లేదు, ఇంకోటి ఏది లేదు. ఏదైనా కెమికల్స్ మిక్స్ చేసి ఉండవచ్చేమో కానీ ఎవరైనా గతంలో ఎప్పటి నుంచో టీటీడీలో ఓ పర్చేసింగ్ మార్కెటింగ్ కమిటీ ఉంటుంది, సో ల్యాబులు ఉంటాయి. సో ఆ రకంగా ఏదైనా ఇంప్యూరిటీ ఏదైనా ఎవరైనా సప్లై చేస్తే ల్యాబులు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇమ్మీడియట్గా రిజెక్ట్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఒకవేళ అటువంటిది ఏదైనా కల్తీ గిల్తీ అనేది ఉంటే. అంతేగాని ఈ రకంగా ఇంత, ఎందుకంటే గతంలో అంతా కూడా విచారణ చేస్తే తెలుస్తుంది, దాదాపు ఒక ఇరవై ఏళ్ళదో ముప్పై ఏళ్ళదో అప్పటి నుంచి ఏమేమి జరిగినాయి, ఏమేమి వచ్చినాయి, ఏమేమి రిజెక్ట్ చేసినారు, ఏమేమి యాక్సెప్ట్ చేసినారు, ఇవన్నీ కూడా చూడవచ్చు. దాన్ని తిమ్మిని బమ్మిని చేసే విధంగా ఏమైనా మనం చేయొచ్చులే అని చెప్పేసి చేసిన పరిస్థితి అన్నమాట. సో వీళ్ళు అనుకున్న విధంగా సిట్టు రిపోర్ట్ రాలేదని చెప్పేసి సుప్రీంకోర్టుకు ఇచ్చిన రిపోర్ట్లో లేదని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం నిజంగా కూడా కన్ఫ్యూజ్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలో కేసు బుక్ చేసి, ఓటుకు నోటు కేసు అప్పుడు బుక్ చేస్తే ఏంటంటే మాటలు మాట్లాడుతున్నాను వాడు, నేను ముఖ్యమంత్రిని, నాకు నాకు పోలీసులు ఉన్నాయి, నాకు పోలీసులు ఉన్నారు, నాకు సిబిఐ ఉంది, నాకు మా సిఐడి ఉంది, నాకు పోలీసులు ఉన్నారు, తెలంగాణకే కాదు అంటే ఏమైతే అది బుద్ధి పుట్టిన రకంగా మాట్లాడే కార్యక్రమం. సో ఇంత పెద్ద ఎత్తున పదకొండు పేజీల రిపోర్టు సబ్మిట్ చేస్తే సిట్టు సుప్రీంకోర్టుకు దాన్ని కూడా మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా, ఎందుకంటే సోషల్ మీడియా మందే, ఛానళ్ళు మనయే, పేపర్లు మనయే అన్నట్టు మనం ఏం చెబితే ప్రజలు నమ్ముతారులే అన్నట్టుగా మళ్ళీ దానిపైన కూడా కళ్ళబొల్లి మాటలు ఇవే కలిసి ఉన్నాయని చెప్పేసి చెప్పే కార్యక్రమం. దానికి మళ్ళా ఫ్లెక్సీలతో మళ్ళా అన్ని చోట్ల ప్రచారం, ఫ్లెక్సీలు వేసి ఇది నిజము అని చెప్పేసేసి. దీనికి సింపుల్గా మేము అనుకున్నాం, సిట్టు విచారణ చేసింది, దాంట్లో జంతు కొవ్వు లేదంట అని చెప్పేసి సింపుల్గా చెప్తే పోయేదానికి మేము అనుకున్నాం అలా జరిగిపోయింది కానీ ఈ రకంగా ఉందంట విచారణలో తెలిసింది అని చెప్పేసి చెప్తే పోయేదానికి ఇంకా ఇప్పుడు కూడా బురద జల్లే కార్యక్రమం అన్నమాట. చాలా దారుణం, చాలా దుర్మార్గం. దానిపైన క్వశ్చన్ చేస్తే ఫ్లెక్సీలు వేసినావయా, నువ్వు క్షమాపణ చెప్పు అని చెప్పేసి అడిగిన వీళ్ళందరిపైన దాడి చేసి, వాళ్ళ ఇళ్ళపైన దాడి చేసి, ఈ రకంగా పెట్రోల్ బాంబులు, ఆ బాంబులు, ఈ బాంబులు వేసి దాంట్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే భర్త పాల్గొన్న పరిస్థితి, విపరీతమైన తిట్లు, ఇంట్లో ఉండేటి అన్నీ కూడా అన్నీ కూడా లోపల దూరి దుమ్మి చేసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి. చూస్తుంటే ఆ విజువల్స్ చూస్తుంటే ఇది ఇది ఏంటి, ఇది ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఉందా లేకుంటే లేదా, శాంతి భద్రతలు అనేటివి ఉన్నాయా ఎవరికైనా అనిపిస్తుంది. నిస్సిగ్గుగా ఎవరైతే ఏమన్నా ఏమైతే అనుకోని లేండి అని చెప్పేసి నిస్సిగ్గుగా, ఎందుకంటే దీన్ని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశం అన్నమాట. సో దాంట్లో భాగంగా ఎంపిక చేసుకున్న వాళ్ళ ఇంటిపైకి ఇంటిపైకి పోయి దాడి చేసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి అన్నమాట. వాళ్ళ కే కేసులు కూడా ఎవరు నామకే వాస్తే వాళ్ళపైన కేసులు బుక్ చేసేసి అప్పుడే పోలీ పోలీస్ స్టేషన్ బయలు ఇచ్చేసేసి పంపించిన పరిస్థితి అన్నమాట. పెట్రోల్ బాంబులు వేస్తే, ఇంకోటి వేస్తే ఇంత పెద్ద ఎత్తున వీడియోలు ఈ ఈ విధంగా ఇవన్నీ కూడా టీవీలలో ఇవన్నీ కూడా వచ్చిన పరిస్థితి చూస్తే, సో దాంట్లో బెయిల్ ఇచ్చి పంపించే కార్యక్రమం పోలీస్ స్టేషన్లోనే. ఇంత దుర్మార్గం ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా ఇక్కడ మా ఎంపీలు కూడా డిమాండ్ చేసినట్టుగా ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్రపతి పాలన రావాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇంటర్వ్యూని కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాష్ట్రపతి ఇంటర్వ్యూని కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పేసి మేమైతే గట్టిగా డిమాండ్ చేస్తూ.
సో తప్పకుండా ఇదే కాదు, ఒక శాంతి భద్రతలే కాదు, ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా దోచుకునే కార్యక్రమమే, ప్రజలను దోచుకునే కార్యక్రమమే, ఈ ప్రజా వనరులను దోచుకునే కార్యక్రమమే చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో దీన్ని అంతా కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.